Hi friends, welcome to Gareeb recipes. Friends, ఈరోజు వీడియోలో గుడ్లు లేకుండా రవ్వతో కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కేక్ చేయడం ఇంత ఈజీనా అని మీరే అనుకుంటారు. కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా మాయిస్ట్గా ఎంత బాగుందో. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ కేక్ని పిల్లలు కూడా ఎలాంటి డౌట్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వని తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకుంటున్నారో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి మెజర్మెంట్ కప్ లేకపోతే మీరు ఇంట్లో వాడుకునే ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వలోకి హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువగా పంచదారని యాడ్ చేసుకోండి. అలాగే ఒక నాలుగు యాలకుల్ని కూడా వేసుకోండి. ఈ రవ్వ కేక్ అనేది యాలకుల ఫ్లేవర్తో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వద్దనుకుంటే ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇప్పుడు వీటిని మనము మెత్తగా మిక్సీ పట్టి తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు హాఫ్ కప్పు ఫ్రెష్ పెరుగుని వేసుకుందాము. ఈ పెరుగు అనేది పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోండి, అప్పుడే కేక్ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు వరకు పాలని కూడా యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా ఇంకొకసారి గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని మనము ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలా పక్కన పెట్టేయండి. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు కేక్ మౌల్డ్ని తీసుకొని కొద్దిగా ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోండి. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత అడుగున బటర్ పేపర్ పెట్టుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఇంకొకసారి గ్రీస్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మౌల్డ్ లేకపోతే ఏదైనా గిన్నె కానీ లేదా బాక్స్ కానీ తీసుకోవచ్చండి. ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న ఈ కేక్ ప్యాన్ని మనము రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి స్టీల్ స్టాండ్ని ఇలా మధ్యలోకి సెట్ చేసుకోండి. ఆ తర్వాత పైన మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ప్రీహీట్ చేసుకోండి. ఈలోపు మనకి ఇక్కడ కేక్ బ్యాటర్ కూడా చక్కగా నానిపోయిందండి. చూడండి, ఈ బ్యాటర్ అంటే రవ్వ నానేసరికి మనకు ఈ బ్యాటర్ అనేది కొంచెం థిక్గా అయ్యింది.
ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువగా బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి యాక్టివేట్ అవ్వడానికి ఇందులోకి పావు కప్పు వరకు పాలను వేసుకోండి. ఈ పాలు కూడా కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ఇప్పుడు ఈ బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా బ్యాటర్లో చక్కగా కలిసేలా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోండి. కొంచెం ఫాస్ట్గా కలుపుకోండి. ఇలా మనము baking powder, baking soda add చేసుకున్న తర్వాత బ్యాటర్ని ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి, యాక్టివేషన్ తగ్గిపోతుంది. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత వెంటనే మనము ఈ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మొత్తం బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము ఈ మౌల్డ్ని కొంచెం గట్టిగానే ఒక నాలుగైదు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. అంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా పోతాయండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత దీనిపైన సన్నగా తరిగిన బాదం పప్పుతో గార్నిష్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కేక్ మౌల్డ్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి సెట్ చేసుకుందాము. ఇలా మూత తీసి కొంచెం జాగ్రత్తగా స్లోగా ఇలా మధ్యలోకి ఈ ప్యాన్ అయితే గిన్నెలోకి పెట్టేయండి. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత బాగా సెట్ చేసుకొని పైన మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నలభై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు మనము ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. అలాగే ఆవిరి బయటికి పోకుండా పైన కొంచెం ఇదే ఏదైనా బరువుని పెట్టండి. నేను ఇక్కడ కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు బేక్ చేశానండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు కేక్ చాలా చక్కగా బేక్ అయిపోయిందండి. ఇలా చాకుతో మనము టెస్ట్ చేసుకున్నట్లయితే, అంటే గుచ్చి చూసినట్లయితే బ్యాటర్ అంటుకోకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేస్తే కేక్ చక్కగా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ కేక్ని బయటికి తీసి పెట్టుకుందాము. ఒకవేళ చాకుకి కొంచెం బ్యాటర్ అంటుకుని ఉన్నట్టయితే మరో ఐదు నిమిషాల వరకు బేక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కేక్ పూర్తిగా చల్లారేంత వరకు ఇలా క్లాత్ కప్పేసి పెట్టేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత క్లాత్ని తీసి చాకుతో ఇలా కొంచెం స్క్రాప్ చేసుకోండి. చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ని ఇలా ఉల్టాగా పెట్టుకొని కేక్ని డిమోల్డ్ చేసుకుందాము. ఈ రవ్వ కేక్ అనేది అస్సలు అంటుకోదండి, చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసేసి మనము కేక్ని కట్ చేసుకుందాము. కేక్ చూడండి ఎంత మెత్తగా అసలు దూదిలాగా ఎంత పర్ఫెక్ట్గా అసలు ఎంత బాగుందో చూడండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా మనము ఈ రవ్వ కేక్ అనేది ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb recipesని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.